నంద్యాలకు బయలుదేరిన మహానందీశ్వర దంపతులు. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది పుణ్యక్షేత్రంలో 6వ తేదీ నుండి 11వ తేదీ వరకు అంగరంగ వైభవంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా మహానందిలో కొలువైన శ్రీ కామేశ్వరి దేవి, మహానందీశ్వర స్వామి ఉత్సవమూర్తులు సోమవారం సాయంత్రం నంద్యాలలోని శ్రీ బ్రహ్మానందీశ్వర ఆలయానికి బయలుదేరారు. స్వామి అమ్మవార్లకు ఆలయ అధికారులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నంద్యాలకు బయలుదేరారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో కాపు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ,
ఓం నమో మహానందీశ్వరాయ నమః. అనాదిగా వస్తున్న సాంప్రదాయం ప్రకారం మహానంది క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలకు 2 రోజుల ముందుగా మహానంది క్షేత్రం నుండి నంద్యాలలో ఉన్న బ్రహ్మానందీశ్వర స్వామి గుడికి కామేశ్వరి సమేత మహానందీశ్వర స్వామి వారు ఈరోజు నంద్యాల పట్టణాన్ని ఉన్న బ్రహ్మానందీశ్వర స్వామి గుడికి ఊరేగింపుగా వెళ్ళడం జరుగుతున్నది. ముఖ్యంగా రేపటి రోజున నంద్యాల పట్టణ పురవీధుల గుండా, అదేవిధంగా నంద్యాల నుంచి మహానంది మధ్యనున్న గ్రామాలలో అందరికీ దర్శనమిస్తూ రేపు సాయంకాలానికి మహానందీశ్వర కామేశ్వరి సమేత మహానందీశ్వర స్వామి వారు, అదేవిధంగా బ్రహ్మానందీశ్వర స్వామి వారు కొలువు తీరుతారు. ఎల్లుండి నుంచి శివరాత్రి బ్రహ్మోత్సవాలు మహానంది క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి.